నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. హగ్గయి రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. దేవుడు సెలవిస్తున్నాడు, అనాది సంకల్పం చొప్పున జగత్ పునాది వేయబడక ముందే నా కన్నులు నిన్ను చూచెను, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అని ఆయన అభయమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. నిన్ను సృజించినవాడు, భూమి మీద జన్మింపచేసినవాడు దేవుడే. ఆయన నిత్యుడగు తండ్రి, మొదటివాడు, కడపటివాడు, శక్తిమంతుడు. ఆయన నీకు దేవుడై ఉన్నాడు. నీవు పాపము చేయక పరిశుద్ధతను కలిగి అంతం వరకు సహించాలి. లోకానికి వేరై వధువు గుంపులో చేరుటకు ప్రయాసపడాలి. ఏర్పరచబడిన వారిని సహితం సాతాను మోసగించి నరకానికి గురి చేస్తాడు. నీ ఆత్మ పదివేల ప్రపంచముల కన్నా విలువైనది. ఆత్మ దేవుడు పెట్టిన దీపము. ఆత్మను ఆర్పకు. దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నీ రక్షణను కాపాడుకో, నీ బ్రతుకును మార్చుకో. వ్యక్తిగతముగా పరిశుద్ధతను కలిగి దేవునికి మహిమకరముగా జీవించు. జీవ పునరుత్థాన దినం వరకు నిందారహితముగా జీవించు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.